Hello taste buddies, welcome to ChethiRuchuluKitchen. ఈరోజు నేను చికెన్ DumBiryani హైదరాబాదీ స్టైల్లో పక్కా కొలతలతో ఎలా నేర్చుకోవాలో చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి. మొఘల్ చక్రవర్తులు పర్షియన్ మరియు అరబ్ వంటకాలని భారతీయ మసాలాతో కలిపి ఓ అద్భుతమైన వంటకంగా రూపొందించారు. దాన్ని బిర్యానీ అని అంటారు. పర్షియన్ పలావ్ భారతీయ మసాలా ఇందులో ప్రత్యేకత. ఇంకా దమ్ కలిపి ఉండడం అయితే దమ్ బిర్యానీయే. కానీ ఈ బిర్యానీకి ప్రాముఖ్యత వచ్చింది మాత్రం హైదరాబాద్ నిజాం కాలంలో. ఇంతేనండి బిర్యానీ చరిత్ర. అంతేకాదు ChickenBiryani, mutton biryani, fish biryani, రొయ్యల biryani, chicken tikka biryani, chicken fry piece biryani, Mughlai biryani, chicken lollipop biryani, egg biryani, ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా బిర్యానీలు ఉన్నాయి. అవన్నీ ముందు ముందు నా ఛానల్లో చూపిస్తాను. ఈ రెసిపీస్ అన్నింటి కోసం నా ఛానల్ని ఫాలో అయిపోండి. చివరి వరకు ఈ వీడియోని చూడండి. దమ్ బిర్యానీకి మసాలానే మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి ఈ మసాలా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా రెండు స్టార్స్, ఒక పెద్ద చెక్కని తుంచి వేసుకోండి. ఒక బిర్యానీ ఆకు, నాలుగు లవంగాలు, మిరియాలు, ఒకటిన్నర స్పూను షాజీరా వేయండి. అలాగే ఒక కప్పులో పావు భాగం అంతా ధనియాలు వేసుకోండి. ఇవన్నీ వేసుకొని బాగా వేయించుకోండి. మంచి వాసన వచ్చిన తర్వాత వాటిని మిక్సీ వేసి పొడి చేసి పక్కన పెట్టుకోండి. బిర్యానీకి ఈ మసాలానే ఇంపార్టెంట్. ఈ మసాలా పొడిని మనము అరకిలో చికెన్ కోసం సిద్ధం చేసుకుంటున్నాము. ఈ విధంగా పొడి చేసి పక్కన పెట్టుకుందాం. ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న అరకిలో చికెన్లో పసుపు యాడ్ చేస్తున్నాను. ఇది చికెన్ మ్యానిష్ కోసం. ఒకటిన్నర స్పూను ఉప్పు యాడ్ చేస్తున్నాను. అలాగే రెండు స్పూన్ల కారం యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ కలిపి బాగా కలిసే విధంగా కలిపి పెట్టుకుందాం. రెండు స్పూన్ల ఆయిల్ కూడా యాడ్ చేసుకుందాం. ఈ విధంగా కలిపి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు నేను మిక్సీ చేసుకున్న మసాలాని రెండున్నర స్పూన్లు వేసాను. స్పైస్ లెవెల్ని బట్టి మూడున్నర నుంచి నాలుగు స్పూన్లు కూడా వేసుకోవచ్చు. ఇంట్లో చిన్నపిల్లలు ఉండే వాళ్ళకి కొలత సరిపోతుంది. అలాగే ఇన్స్టెంట్ మసాలా ఒక స్పూన్. మనకి గ్రేవీని బట్టి కర్డ్ యాడ్ చేసుకోవచ్చు. కర్డ్కి కొలతలకి సంబంధమే లేదు. గ్రేవీ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు పెరుగును కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. వీటన్నిటిని మెత్తగా కలుపుకొని చక్కగా ముక్క ముక్కకి పట్టే విధంగా మేనేజ్ చేసి పెట్టుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర, పుదీనా, ఐదు పచ్చిమిరపకాయలు, ఒక ఫుల్ నిమ్మకాయ కూడా పిండేసుకొని మొత్తం కలిపి ఒక గంట సేపు అయినా మనం దీన్ని మేనేజ్ చేసి పక్కన పెట్టుకొని నాననివ్వాలి. ఈ దమ్ బిర్యానీకి మసాలా ఇంపార్టెంట్ అయితే ఈ విధంగా మేనేజ్ చేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. తర్వాత ఒక కడాయి తీసుకొని ఆయిల్ వేద్దాము. నేను రెండు గరిటెల ఆయిల్ వేసుకున్నాను. దానిలో రెండు ఉల్లిపాయలు తరిగి చక్కగా గ్లాసుల రైసు కేజీ రైస్ అవుతుంది. కానీ నేను నాలుగు గ్లాసులు తీసుకున్నాను, మీరు ఐదు గ్లాసులు కూడా తీసుకోవచ్చు. బియ్యాన్ని కడిగి పెట్టుకున్నాక ఎసరు కోసం నేను ఈ గ్లాస్తో పది గ్లాసుల నీళ్ళు తీసుకున్నా. నాలుగు గ్లాసుల బియ్యానికి ఎనిమిది గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. కానీ మనం ఇప్పుడు సెవెంటీ పర్సెంట్ ఉడకబెట్టుకోవాలి కాబట్టి పది గ్లాసుల నీళ్ళు తీసుకోవాలి, ఎందుకంటే ఎక్కువ గ్లాసుల నీళ్ళు తీసుకోవాలి. ఈ ఎసరలో ఇప్పుడు ఒక బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, అలాగే స్టారు, మూడు స్పూన్ల సాల్ట్ వేసాను. ఈ సాల్టు కొంచెం బియ్యానికి పట్టి మిగతాదంతా మనం వంపిన నీళ్ళలో పోతుంది కాబట్టి ఇబ్బంది లేదు. అలాగే రెండు చెంచాల నూనె యాడ్ చేసి కొత్తిమీర, పుదీనా వేసుకున్నాను. ఇప్పుడు చూడండి, బాగా మరిగిపోతున్నాయి నీళ్ళు. ఆ నీళ్ళలో బిర్యానీ కోసం మనం కలిపి పెట్టుకున్న రైస్